Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పదకొండు పీల్స్ అయితే ఉంది. అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల ముప్పై ఐదు పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల మూడు వందల నలభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై రెండు దినార్ల ఆరు వందల తొంభై ఎనిమిది పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట తొమ్మిది దినార్ల నలభై ఏడు పీల్స్ అయితే ఉంది. అలాగే యా నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఐదు దినార్ల మూడు వందల తొంభై ఆరు పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై ఒక్క దినారు ఏడు వందల నలభై ఐదు పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై మూడు దినార్ల నాలుగు వందల తొంభై పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. అలాగే బంగారు ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. బంగారం కూడా ఎలా ఉందో తెలుసుకున్నాం. బంగారం ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల నాలుగు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల రెండు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినార్ల నూట యాభై పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పంతొమ్మిది దినార్ల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగార ధరలు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. రేట్లు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. బంగారం కూడా తగ్గింది స్వల్పంగా అయితే కనుక. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.